మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
దసరా సందర్భంగా జరగనున్న అలయ్ బలయ్ కార్యక్రమానికి ఆహ్వానం అందుకున్న సినీ నటుడు నాగార్జున తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి సత్కారం మొదటిసారి అని, ఈ వేడుకకు పెద్ద ఎత్తున ప్రముఖులు హాజరవడం గొప్ప విషయమని ప్రశంసించారు. దసరా పండుగ సందర్భంగా అలయ్ బలయ్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సవం ఈరోజు ఘనంగా జరగనుంది. మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో అలయ్ బలయ్ ఫౌండేషన్ ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమ ఇరవయో సంవత్సరాల ఉత్సవం తెలంగాణ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ, జాతీయ వీరులకు గౌరవం అందిస్తూ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఘనంగా జరగనుంది. ఒకటి నిజమైన మాస్టర్ పీస్ కాంతారా చాప్టర్ ఒకటి సినిమాపై ప్రభాస్, సందీప్ ప్రశంసలు. ఈ కార్యక్రమానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మండవియా, కేంద్ర గనులు కట్టడాల మంత్రి జి కిషన్ రెడ్డి చీఫ్ గెస్టులుగా హాజరుకానున్నారు. అయితే ఈ వేడుకకు తనకు కూడా ఆహ్వానం అందడంపై ఆనందం వ్యక్తం చేశారు సినీ హీరో అక్కినేని నాగార్జున. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, ఇలాంటి సత్కారం చేయించుకోవడం నాకు మొదటిసారి, కాస్త కొత్తగా అనిపిస్తోంది. బండారు దత్తాత్రేయ గారు గత ఇరవై ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అన్ని రంగాల నుంచి ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అంతమంది రాజకీయ నాయకులు, ప్రముఖులు ఒకే వేదిక మీదకు రావడం మాకు ఎంతో ధైర్యాన్నిస్తుంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విజయలక్ష్మి గారికి నా అభినందనలు. అలాగే ఇలాంటి గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు అంటూ చెప్పుకొచ్చాడు. మొత్తంగా అలయ్ బలయ్ కార్యక్రమానికి హాజరవుతున్న నాగార్జున ఈ గొప్ప వేడుక పట్ల తన సంతోషాన్ని, గౌరవాన్ని వెల్లడించారు. ఇలాంటి సాంస్కృతిక సమ్మేళనాలు సమాజానికి ఎంతో ఆవశ్యకమని ఆయన పేర్కొన్నారు.